ఆంధ్రప్రదేశ్‌లో పేదరిక నిర్మూలనకు కొత్త దిశగా అడుగులు పడుతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కలిసి జీరో పావర్టీ పి నాలుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ పథకం ద్వారా పేద కుటుంబాలకు ఆర్థిక, విద్య, ఆరోగ్య మరియు ఉపాధి అవకాశాలను మెరుగుపర్చే లక్ష్యంతో పనిచేస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా పేద కుటుంబాలకు ఆర్థిక సహాయం, పిల్లల విద్య కోసం మార్గదర్శకత్వం, ఆరోగ్య సేవలు మరియు ఉపాధి అవకాశాలు అందించబడతాయి. ముఖ్యంగా ఈ పథకం ద్వారా పేద కుటుంబాల పిల్లలకు మెరుగైన విద్యా అవకాశాలు సృష్టించడం లక్ష్యంగా ఉంది. పథకం ప్రారంభోత్సవంలో మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, గత ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తల నుండి వాటాలు అడిగితే, ప్రస్తుత ప్రభుత్వం పేదలకు వాటా పంచమంటుందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న లబ్ధిదారులు తమ అనుభవాలను పంచుకున్నారు. మంగళగిరికి చెందిన కడియం నరసింహ గారు తన పిల్లలను మంచి పాఠశాలలో చేర్పించి చదువు చెప్పించాలనుకుంటున్నారని తెలిపారు. ఈ సందర్భంలో గ్రీన్ కో అధినేత చలమల శెట్టి అనిల్ కుమార్ గారు వారి బాధ్యతను తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ విధంగా జీరో పావర్టీ పి నాలుగు కార్యక్రమం ద్వారా పేదరిక నిర్మూలనకు ప్రభుత్వం కృషి చేస్తోంది. ఈ పథకం ద్వారా పేద కుటుంబాల జీవితాల్లో వెలుగులు వస్తాయని ఆశిద్దాం.